గాజుల శ్రీనివాస్ గారు చెప్పింది జాతీయ స్థాయిలో కులగణన జరగాలని. ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, రాహుల్ గాంధీ గారు ఎంత స్పష్టతతో ఉన్నారో మీరు తెలుసుకోవాలి. మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు, బీసీలకు చెందిన వ్యక్తి, కానీ ఎక్కడ కూడా ఏ చోట కూడా బీసీలకు కొంత జరుగుతున్నట్టు ఎక్కడ అనిపించదు. కానీ రాహుల్ గాంధీ గారు బీసీల జనగణన గురించి ఎక్కడ అవకాశం దొక్కడక్కడ గొంతెచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. దాని కారణంగానే ఇవాళ బీహార్లో కానీ రాజస్థాన్లో కానీ కులగణన జరుగుతూ ఉంది. ఇక్కడ కూడా గతంలో మాట్లాడినప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఒప్పుకున్నారు, ఇక్కడ కూడా చేసి తీరుతామని. ఇప్పుడు తొందరగా ఇప్పుడే గవర్నమెంట్ వచ్చింది, చాలా సమయం ఉంది కాబట్టి అవకాశం ఉన్నప్పుడు మీరు మేము ఆ విషయంలో కూడా చొరవ చూపుకొని తెలంగాణ రాష్ట్రంలో కూడా బీసీ జనగణన జరగాల్సిన అవసరం ఉన్నది. ఆ దశ కూడా మనం ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ పార్టీ ఏవైతే గ్యారెంటీలతో ఇలా అధికారంలోకి వచ్చిందో ఆషామాషి కాదు ఈ క్యాబినెట్కి ముందుకు పోవడం. మేము ఇచ్చిన గ్యారెంటీతో పాటు సజావుగా రాష్ట్రం జరగాలంటే చాలా ఇబ్బందికర పరిస్థితులు అయినప్పుడు కూడా అన్ని అధిగమించి నిబ్బరంగా నిజాయితీగా ముందుకు పోతారన్న దృఢ సంకల్పంతో రేవంత్ రెడ్డి గారు వారి క్యాబినెట్ సహచరులు ఉన్నారు కాబట్టి ఏమాత్రం భయం లేకుండా ఈ ఐదేళ్ల పాటు మంచి పాలనని రాష్ట్ర ప్రజలకి అందించాలని ధ్యేయంతో ఈ కొత్త క్యాబినెట్ వచ్చింది కాబట్టి ఆ క్యాబినెట్కి, ముఖ్యమంత్రి గారికి, మంత్రులకి అందరం కూడా మనం అండగా ఉండాలని, అన్ని వేళల సహాయ సహకారాలు అందించాలని.